లేదంటే ప్యాలెస్ కుట్రల పైన తీయచ్చు. అది చేయకుండా లేనిది ఉన్నట్టు చూపిస్తే తప్పనిసరిగా మేము పోరాడతాం. మాకు రాజ్యాంగం కొంచెం కొన్ని హక్కులు కల్పించింది, ఆ హక్కుల్నే కాపాడాల్సిన బాధ్యత కోర్టుల పైన కూడా ఉన్నాయి. ఇంకేం క్వశ్చన్స్ లేవా?
సెన్సార్ ఓకే చేసింది మూవీని, వ్యూహం మూవీని సెన్సార్ సర్టిఫికేట్ మీరు సెన్సార్ కూడా లేఖ రాశారు.
వైసీపీ నుంచి
నేను సెన్సార్ బోర్డ్ స్టేట్కి రాశాను, సెంట్రల్ సెన్సార్ బోర్డు కూడా రాశాను. కానీ వాళ్ళు మేము రాసింది పట్టించుకోలేదు. అందుకే మేము కోర్టును ఆశ్రయించాం. జనవరి 11th వరకు మళ్ళీ స్టే చేశారు. 11th మళ్ళీ వింటానని కోర్టు చెప్పింది. ఈ లోపల వీళ్ళు ఏం చేస్తారో చేయండి, we are ready for it, will face it.
తీసుకునే ఎమ్మెల్యే అభ్యర్థులు లేకపోతే ఎవరినైనా సరే, బట్ లోకల్గా మీకు ఉండే క్యాడర్, మేము ఎన్ని సంవత్సరాల నుంచి ఉన్నాము, మమ్మల్ని వదిలేసి, మీరు గతంలో కూడా చెప్పారు ఇంటర్వ్యూల్లో, వాళ్ళని మేము డెవలప్ చేస్తాం కానీ బయట నుంచి ఎవరిని తీసుకోం. బట్ ఇంటర్నల్గా మీకు పార్టీలో అది ఇబ్బంది అవుతుంది.
మేము ఎక్కడ తీసుకోలేదు కదండి. ఫండమెంటలీ నేను అనేది ఏంటంటే, నేను ఎక్కడ చెప్పానండి, మీరే అంటున్నారు.
వస్తున్నారని చెప్తున్నారు కదా మీరు కదా.
నో, నేను ఎక్కడ చెప్పలేదు, వస్తున్నారని నేను చెప్పలేదు, తీసుకుంటున్నాను కూడా నేను చెప్పలేదు. అంటే మీరు ఎజ్యూమ్ చేసుకుని నన్ను ప్రశ్నలు అడుగుతున్నారు, కానీ ఊహాగానాలు రావచ్చు, వస్తే కదా, వస్తే మీరు ఏం చేస్తారు అనేది డిస్కషన్. అసలు ఇప్పటివరకు చర్చలే జరగలేదు. మేము మా పనులు చేసుకుంటున్నాం. బాబు షూరిటీ భవిష్యత్ గ్యారంటీలో మేము బిజీగా ఉన్నాం. chandrababu Naidu గారు కుప్పంలో పర్యటిస్తున్నారు, నేను mangalagiri లో పర్యటిస్తున్నా. వేదిక మీద ఉన్న పెద్దలందరూ ఎవరు వాళ్ళ నియోజకవర్గాల్లో తిరుగుతున్నాం.
సార్, ఇప్పటికే శ్రీధర్ రెడ్డి గారిని, చంద్రశేఖర్ రెడ్డి గారు, ఆనం రామనారాయణ రెడ్డి గారు, ఉండవల్లి శ్రీదేవి గారు పార్టీ మారారు, అంటే మీ వైపు వచ్చారు.
పార్టీలో చేరారు. ఎస్, దాంట్లో ఇన్ఛార్జిగా ఇచ్చింది ఒకరికి, వాళ్ళు పనిచేసుకుంటున్నారు, తర్వాత అక్కడ సమన్వయంతో పనిచేసుకుంటున్నారు. There is no issue. కార్యకర్తలకు ఇబ్బంది లేదు, నాయకులకి ఇబ్బంది లేదు. అది క్లారిటీ ఉంది. అది
జనసేన tdp మధ్య పొత్తుల మీద స్పష్టత ఎప్పుడు వచ్చే అవకాశం?
స్పష్టత ఉంది.
కాదు సార్, సీట్ల విషయంలో
సీట్లే అది పండగ తర్వాత మాడతారని ప్రకటిస్తారని ఇద్దరు చెప్పారు కదా. pawankalyan గారు, chandrababu Naidu గారు చాలా స్పష్టంగా పండగ తర్వాత చెప్తున్నారు. క్లారిటీ మాకు ఇంటర్నల్గా అయితే ఫుల్ క్లారిటీ ఉంది. ఏమో టీవీ నేను ఎన్టీవీ రాలేదు ఈరోజు, అది వచ్చాడు సార్, ఇద్దరు పక్కన.
ఎందుకని సార్ వాళ్ళ మీద
బాబు చంద్రశేఖర్ రెడ్డి గారు ఒకటి.
వాళ్ళ మీద మీకు ఎందుకంత ప్రేమ?
ఏంటి సార్
ఒక రెండు తెలుగు ఛానల్స్ ప్రత్యేకంగా అడిగారు, ఎందుకని?
అంటే వాళ్ళు కూడా
ఆయన అలా అడుగుతాలేడు.
వద్దంటావా దానికేనా?
ఇక్కడ ఏదో ఒత్తి వెలిగిస్తున్నారు.
చాలా ఆఫ్ రికార్డ్ మాడదాంలేండి, మనల్ని ఎక్కువ ఫీల్ అవుతున్నాడు. ఓకే, పోస్టర్ రిలీజ్ చేస్తాం. Thank you అన్న.